హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే వీడియో వచ్చేసి ఆధార్కు సంబంధించి మనం మొబైల్ నుండి ఏ ఏ సర్వీసులను ఉచితంగా పొందవచ్చు అనేది ఈరోజు చెప్పుకోబోయే వీడియో. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న మనవి, మీరు గనక నా ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఆధార్కు సంబంధించి చేస్తున్నాం కాబట్టి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వారికి కూడా షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే మనకు ఆధార్ సైట్ ఇదండి. ఇది మీరు Uidai.gov.in అని ఈ విధంగా ఎంటర్ చేస్తే మనకు హోమ్ పేజీ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. నేను మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చూపెడుతున్నాను. ఇక్కడ ఈ విధంగా కొడితే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. UIDAI first వచ్చిన సైటే ఇది మనది. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ లాంగ్వేజ్ ఏదో సెలెక్ట్ చేసుకోండి. నేను ఇక్కడ ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. మనకు ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకోగానే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది పేజ్. ఈ విధంగా ఓపెన్ కాగానే మనకు ఆధార్ నుంచి అసలు ఫ్రీగా ఏ ఏ సర్వీసులు అందుతున్నాయి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఫస్ట్ ఆప్షన్ ఉంది చూడండి, ఇక్కడ మై ఆధార్ అని ఉంది కదా. ఇక్కడ మై ఆధార్ మీద క్లిక్ చేయండి, లేదా మౌస్ బటన్ ఇట్లా ప్రెస్ చేయండి, లేదా మీ మొబైల్లో కూడా ఇట్లా పెట్టగానే ఈ విధంగా వస్తున్నాయి సర్వీసులు. ఇక్కడ అప్డేట్ your Aadhaar అని ఉంది. ఇక్కడ మీ యొక్క డాక్యుమెంట్స్ ఏమైనా అప్లోడ్ చేయాలంటే ఈ ఆప్షన్ ఉపయోగించుకొని, అంటే మీ ఆధార్ని అంటే అడ్రస్ మార్చుకోవాలన్నా లేదా ఇంకేదైనా డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోవాలన్నా కూడా సరైన డాక్యుమెంట్స్ని ఇక్కడ అప్లోడ్ చేసి మనము సరి చేసుకోవచ్చు. ఇక్కడ ఈ ఫస్ట్ ఆప్షన్ ఉపయోగించి మనము సరి చేసుకోవచ్చు. అయితే ఇంకొకటి చెక్ ఆధార్ అప్డేట్ స్టాటస్. ఇక్కడ ఏంటి అని అంటే మనము ఫస్ట్ దాంట్లో ఉదాహరణకి ఆధార్ కార్డ్ని అప్డేట్ చేసుకోవడానికి అప్డేట్ చేసుకున్నాక మనకు ఒక రిసిప్ట్ వస్తుంది. ఆ రిసిప్ట్ మనకు దగ్గర ఉంచుకొని ఇక్కడ స్టాటస్ చూసుకోవచ్చు. అంటే మన అప్డేట్ అయిందా లేదా అనేది తర్వాత స్టేజ్లో ఈ విధంగా చూసుకోవచ్చు. నెక్స్ట్ నేను ఈ వీడియోలో ఓన్లీ మనకు ఆధార్కి సంబంధించి ఏ ఆప్షన్లు ఉపయోగపడతాయో వాటి గురించి మాత్రమే చెప్పడం జరుగుతుంది. మిగతా వాటిని మీరు ట్రై చేసి చూసుకోవచ్చు. ఇక్కడ update demographic data and status అంటే ఇక్కడ మనకు ఫింగర్ ప్రింట్స్కి సంబంధించి కానీ దానికి సంబంధించిన డాటా లాగిన్కి తీసుకెళ్తుంది. ఇది నేను చివరిలో చూపిస్తాను మీకు ఇది. Next enrolment and update form, కొత్తగా ఆధారు నమోదు చేసుకునే వాళ్ళు లేదా ఏమైనా తప్పులు కనుక ఉంటే ఇక్కడ క్లిక్ చేసి మీరు ఆ యొక్క ఫామ్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు.
Next Aadhaar enrolment and update charges. ఇక్కడ ఒకవేళ మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళి, అంటే అన్నీ మన దగ్గర చేసుకోలేం ఫ్రీ సర్వీసులు, కొన్ని ఆధార్ సెంటర్ వెళ్ళవలసి కూడా ఉంటుంది. అక్కడికి వెళ్ళితే ఎంత ఛార్జెస్ చేస్తారనేది మనం ఈ ఆప్షన్లో చూసుకోవచ్చు. Next Aadhaar update history. ఇక్కడ ఆధార్ అప్డేట్ హిస్టరీ విషయానికి వస్తే మీరు ఎన్నిసార్లు ఆధార్ని అప్డేట్ చేశారనేది మీ ఆధార్కి సంబంధించిన చరిత్ర అంతా ఇక్కడ రావడం జరుగుతుంది. Next update Aadhaar at enrolment update centre. ఇక్కడ update Aadhaar card at update centre అంటే మీరు అక్కడికి వెళ్ళి చేసుకోవచ్చు ఆధార్కి సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ గెట్ ఆధార్ ఉంది కదండి, ఇక్కడ మీరు ఇక్కడ నుంచే ఒకవేళ మీ ఆధార్ సెంటర్లో బాగా రష్ కనుక ఉంటే మీరు టైం కనుక సెట్ చేసుకొని బుక్ చేసుకొని అప్డేట్ చేసుకోవడానికి మీ ఆధార్ని అదే టైంకి మీరు వెళ్ళొచ్చేసి ఎన్రోల్మెంట్ చేసుకోవచ్చు అక్కడ. Next check Aadhaar status. ఒకవేళ ఇక్కడ మీరు బుక్ చేసుకున్నారు, అదే రోజు పోయి కొత్తగా దిగటం కానీ లేదా అప్డేట్ చేసుకున్నారు, ఆ స్లిప్ వచ్చింది, దానిని బట్టి మీరు ఇక్కడ స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు, మీరు అప్డేట్ చేసుకున్నది లేదా కొత్త దిగింది అయిందా కాలేదా అని. నెక్స్ట్ ఇక్కడ స్టేటస్ చూసుకున్న తర్వాత ఒకవేళ అప్డేట్ అయిందనుకోండి, ఇక్కడ డౌన్లోడ్ ఆధార్ కార్డు డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకు ఆర్డర్ ఆధార్ పీవీసీ కార్డ్ అని ఉంది కదా, ఇక్కడ పీవీసీ కార్డ్ అంటే మనకు ఏటీఎం కార్డ్ టైప్లో గట్టిగా వస్తుంది మనకు, ప్లాస్టిక్ టైప్లో. ఒకవేళ మీకు ఆ విధంగా కావాలనుకుంటే ఇక్కడ 50 రూపాయలు చెల్లించి ఈ ఆప్షన్ మీద క్లిక్ చేసి 50 రూపాయలు చెల్లించి ఆర్డర్ చేసుకోవచ్చు. వితిన్ 5-7 డేస్లో మీకు ఇంటికి రావడం జరుగుతుంది. ఇక్కడ వేళ మీకు అలా ఆధార్ పీవీసీ ఆర్డర్ చేస్తే దానికి కూడా ఒక స్లిప్ వస్తుంది. మీ ఎక్కడ ఉంది, అది రిజెక్ట్ అయిందా లేదా, మీకు వస్తుందా లేదా అనేది ఇక్కడ చెక్ చేసుకోవచ్చు కింద ఆప్షన్లో. ఓకే, ఇక్కడ కిందిది ఏంటంటే ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్లు ఎక్కడెక్కడ ఉన్నాయో లొకేషన్ చూస్తుంది. ఇక్కడ మీకు ఏమైనా ఫామ్స్ కావాలంటే చూసుకోవచ్చు. ఈ ఆప్షన్ ఇక్కడ ఉన్నదే ఉన్నది. నెక్స్ట్ ఆధార్కి సంబంధించిన సర్వీసులు, verify and Aadhaar number, Aadhaar number search చేసుకోవడానికి ఇది. Next email, mobile number link అయిందా లేదా ఈ విధంగా చూసుకోవచ్చు. దీంట్లో బ్యాంకుకు సీడ్ అయిందా లేదా, ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీ ఆధార్కు ఏ బ్యాంకు సీడ్ అయిందో ఇక్కడ చూసుకోవచ్చు. మీరు ఈ కిందున్న ఆప్షన్లు కూడా ట్రై చేసి చూడండి. ఆధార్కి ఇంకొకటి Aadhaar lock and unlock service ఉంది, ఇది కూడా ఉపయోగపడుతుంది. ఎందుకు అనంటే మన ప్రమేయం లేకుండానే ఈ రోజులలో డబ్బులు తీయటం చేస్తున్నారు హ్యాకర్స్. మనకు ఈ ఆప్షన్ ఉపయోగించి మన ఆధార్ కనుక లాక్ వేసుకున్నట్లయితే మనం లాక్ తీస్తేనే మన ఫింగర్ ప్రింట్స్ పనిచేయడం జరుగుతుంది. ఓకే, ఇంకా ఈ ఆప్షన్స్ మీరు చూసుకోవచ్చు.
ఇక్కడ చూసుకొని ఇవన్నీ ఆప్షన్స్ మనకు ఫ్రీగా వచ్చేటివి ఇవన్నీ. నెక్స్ట్ ఎం ఆధార్ ఉంది, ఎం ఆధార్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఆండ్రాయిడ్లో. మీరు ఇక్కడ కూడా దీంట్లో ఉన్న కొన్ని సేవలు మీ మొబైల్లో యాప్ నుంచి కూడా పొందడానికి అవకాశం ఉన్నది. నెక్స్ట్ మీకు ఇక్కడ ఒక ఆప్షన్ నేను చూపెడతా అని చెప్పాను లాస్ట్లో, అప్డేట్ అనేది మన ఫింగర్ ప్రింట్కి సంబంధించి. దీని మీద క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా లాగిన్ అడుగుతుంది. లాగిన్ అడగగానే మన ఆధార్ నెంబర్ కొట్టి ఆధార్కు మొబైల్ నెంబర్ లింక్ ఉంటుంది కదా, దానికి ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ కొట్టగానే మనకు ఈ విధంగా లాగిన్ అవుతుంది. ఓకే, ఈ విధంగా లాగిన్ కాగానే మీరు మీ పర్సనల్గా మీరు అడ్రస్ని అప్డేట్ చేసుకోవచ్చు. ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ ఆర్డర్ ఆధార్ పీవీసీ కార్డు అంటే మనకు ఏటీఎం టైప్లో కావాలంటే చేసుకోవచ్చు. ఇక్కడ బ్యాంక్ సీడింగ్ స్టాటస్ అని ఉంది, దీని మీద క్లిక్ చేసి మీరు మీ బ్యాంకుకు మీ ఆధార్కు ఏ బ్యాంకు లింక్ అయి ఉందో ఇక్కడ మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇంతకుముందు చెప్పాను లాక్ అన్లాక్ బయోమెట్రిక్ అనేది. మీరు ఒకవేళ మీ బయోమెట్రిక్ ఎక్కడ పడొద్దు అనుకుంటే మీరు ఇక్కడ నుంచే లాక్ వేసుకోవచ్చు. మళ్ళీ తీయాలి అని అంటే మళ్ళీ సేమ్ ఆప్షన్కి వచ్చి అన్లాక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ జనరేట్ విర్చువల్ ఐడి ఉంటుంది, 16 అంకెల నెంబర్ ఉంటుంది. మీరు ఇక్కడ జనరేట్ చేసుకోవచ్చు. మీరు డౌన్లోడ్ చేసినా కూడా వస్తుంది అది. నెక్స్ట్ రిపోర్టు, మనకు ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా డెత్ అయితే డియాక్టివేషన్ కనుక చేయాలంటే ఇక్కడ మీరు డియాక్టివేషన్ చేసుకోవచ్చు, ఇక్కడ రిక్వెస్ట్ పెట్టవచ్చు. నెక్స్ట్ పేమెంట్ హిస్టరీ, మీరు మీ తంబును ఉపయోగించి పేమెంట్స్ ఎన్ని చేశారు అనేది ఇక్కడ వస్తుంది. మీరు దీని మీద క్లిక్ చేస్తే మీరు ఎక్కడెక్కడ పెట్టారు, ఏ బ్యాంకులో పెట్టారు అనేది మొత్తం ఇక్కడ వస్తుంది. ఓకే, ఈ అన్ని మీకు ఆధార్కి సంబంధించిన హిస్టరీ ఈ విధంగా వస్తుంది. ఇవన్నీ ఫ్రీ సర్వీసులే, మీరు ఒక్క రూపాయి కూడా చెల్లించవలసిన అవసరం లేదు. దీనికి సంబంధించి మీకు ఒక్కొక్క ఏ ఆప్షన్కి సంబంధించి పూర్తి వీడియో కావాలో నాకు చెప్తే ఆ వీడియోని నేను మీకు చేసి క్లియర్గా చూపెట్టడం జరుగుతుంది. ఈ ఆప్షన్స్ అన్నీ చూపెట్టడానికే నాకు టైం అనేది మనకు చాలా ఎక్కువ అయిపోయింది. అందుకని మీకు చూపెట్టిన ఆప్షన్లలో దేనికి సంబంధించిన వీడియో పూర్తి వీడియో కావాలో మీరు చెప్తే నేను దానికి సంబంధించిన పూర్తి వీడియో చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది.